కౌన్సిల్ సభ్యురాలుగా జి జమున ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తర్వాత జిల్లా కార్యవర్గ సమావేశం అప్పుడు మీ పేర్లు ఇస్తే అందులో ఎన్ని మీరు ఇంట్రెస్ట్ ఉన్న నా పేరు తీసుకొని నన్ను పెట్టలేదని అనుకోవద్దు. ఏదైనా అవకాశం ఉంటే మీ జిల్లా కమిటీ మీటింగ్ అప్పుడు మళ్ళీ ఛాన్స్ ఇస్తారు. కాబట్టి ఈ కమిటీ సూర్యాపేట జిల్లా కమిటీని మేము రాష్ట్ర కమిటీ ఏకగ్రీవంగా ఆమోదిస్తూ మీకు అప్పచెప్తాం. మీరు రేపు రాబోయే పనిచేసే వాళ్ళు టీవీ రిపోర్టర్స్. జిల్లా అధ్యక్షులుగా లింగాల సాయి, కార్యదర్శిగా సైదులు, నందిపాటి సైదులు, కోశాధికారిగా వేల్పుల ప్రవీణ్ వచ్చినారు మీరు? ఉపాధ్యక్షులుగా వెలుగు సైదులు, ఇంకొక రమేష్ ఉన్నాడు V5. ఇంకా బలోపేతం చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చి అందరితోటి ఉంటున్నారు. కాబట్టి మనకు ఒక నిబంధన అంటూ ఉన్నది. యాక్చువల్గా అయితే 2 సార్లే పోటీ చేయాలి ఆ పదవికి, లేదు అంటే ఇంకో పోస్టుకు మారాలి. కానీ మేము కూడా ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాం అంటే నిబంధనలు పక్కకు పెట్టైనా మళ్ళీ దాన్ని సవరించుకొని జిల్లాలలో ఎవరైతే గట్టిగా పనిచేసి సంఘాన్ని బలోపేతం చేస్తారో వాళ్ళకే బాధ్యతలు అప్పచెప్పాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాము. రాంబాబు మళ్ళీ మూడోసారి అధ్యక్షులుగా ఎన్నిక అవుతున్నట్టుగా మీ అందరి సమక్షంలో చప్పట్ల ద్వారా ఎన్నిక జరగాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే జిల్లా కార్యదర్శిగా ఇంకో రాంబాబు ఉన్నాడు, బుక్కా రాంబాబు జిల్లా కార్యదర్శిగా. వారు ఇదివరకు నేషనల్ కౌన్సిల్ మెంబర్గా ఉండే బుక్కా రాంబాబు కార్యదర్శి, జిల్లా కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి మీ అందరి ద్వారా చప్పట్ల ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకుంటారని ఆశిస్తున్నాం. అధ్యక్షులు ఎస్కే జానీ, దారావత్ రవీంద్ర నాయక్, దామోదర్ కోదాడ, దామోదర్, వీళ్ళు ఉపాధ్యక్షులు, ముగ్గురు ఉపాధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు. అట్లాగే జాయింట్ సెక్రటరీస్ గా సైదులు గౌడ్, ఎరుకల సైదులు గౌడ్, టేకుల సుధాకర్, వంగాల వెంకన్న, కుర్ర గోపి, తొట్ల ఉపేందర్, బొమ్మరబోయిన శ్రీనివాస్.
రకాల సంక్షేమ పథకాలు ఇస్తాం, టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనని కూడా చేస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం అని చెప్పి నేడు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదో దారిలో పోతున్నట్టుగా కనిపిస్తుంది.
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో జర్నలిస్ట్ అన్నిటికీ, వాటన్నిటిని కూడా నెరవేర్చాలి. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అన్ని కార్పొరేట్ ఆసుపత్రులలో హెల్త్ కార్డులు చెల్లుబాటు అయ్యే విధంగా ఒక చట్టం తీసుకురావాలి. అర్హులైన ప్రతి జర్నలిస్టు కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి.